ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మా, ఈరోజు మనము చింత తొక్కుతోటి పచ్చడి చేసుకుందాము. నిల్వ చింత తొక్కు ఉంటుంది కదా, మనం ఉప్పు పసుపు చింతకాయలు వేసి తొక్కుంటాం సంవత్సరానికి సరిపడా ఆ తొక్కు అనమాట. దాంతో పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: చింతతొక్కు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఇవి వేరుశనగుళ్ళు, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఈ వెల్లుల్లిపాయలు, ఈ మెంతులు ఆవాలు వేయించి పొడి చేశాను అది. ఇది పచ్చి కొబ్బరి, ఇది పుదీనా. దీంతో పచ్చడి చేసుకుందాం, మనం తయారు చేసుకుందాం. దీనిలోకి చింతపండు అవసరం లేదు, చింత తొక్కు ఉంది కదా. అన్నీ ఒకటి ఒకటి వేయించుకుందాము. కొద్దిగా వేస్తున్నాను నూనె, అంతే. ఇవి లైట్గా వేయించుకుందాము. ధనియాలు కూడా వేసేసుకుందాం. కొంచెం చిన్న మంట మీదే వేయించుకోండి. నేను మెంతులు ఆవాలు పొడి వేస్తున్నాను కాబట్టి నేను ఇంకా మెంతులు వేయట్లేదు, ఇంకా చాలు. ఇంక ఇట్లా తీసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము, కొంచెం కొంచెం, ఎందుకంటే ఇది తాలింపు వేస్తాను. ఎండుమిర్చి ఒక గుప్పిడి ఇట్లా, ఎందుకంటే చింత తొక్కులోకి మిరపకాయలు ఎక్కువ పడతాయి. ఏ అయినా చిన్న మంట మీద వేయించుకోండి. ఇంకా దీనిలో వేయించే ఏమీ లేవు. ఇంకొంచెం పుదీనాకు కాసేపు వేయించుకుందాం అంతే. ఒక్కోసారి ఎండుమిర్చి సరిగ్గా ఎండకపోతే అలానే పేలుతుంటాయి టుప్ అని. చాలు ఆ ఏగడం. అంతలోకి చల్లారుతుంటే ఇక పుదీనాకు వేయించుకుందాం. ఇది ఎక్కువ వేయించే పని లేదు, నీరు వస్తుంది, ఆ నీరు పోయిందాక వేయించుకోవడమే. ఇది పుదీనాకు వేస్తున్నాం కాబట్టి ఒక వారం పాటు నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అదే ఉట్టి చింత తొక్కుతో చేస్తాను ఈసారి, అది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది బయట పెట్టినా సరే. అవి నీరు వచ్చింది కదా, అవి నీరు, ఆ నీరు పోవాలి అప్పుడు దాకా చాలు. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఈ చింత తొక్కు ఫ్లేవర్ పోకూడదు అనమాట. అన్నీ వేసుకోవాలి, దాని ఫ్లేవర్ ఉండాలి. అందులో ఇగో ఇవన్నీ కలిపి కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ కొట్టుకుందాం.
ఇక అన్నీ మిక్సీ వేసేస్తాను. ఇంకా నీరు పోయింది, ఇంక చాలు, ఎక్కువ వేయించుకొని అవసరం లేదు. ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీనిలోకి ఇక వెల్లుల్లిపాయలు, ఇగో ఇది ఆవాలు మెంతులు వేయించిన పొడి, జీలకర్ర, ఇది చింత తొక్కు మొత్తం వేసేసాను. ఇంకా లాస్ట్కి కొంచెం ఉప్పు చూసుకుందాం, ఎందుకంటే దానిలోకి సరిపోయే ఉప్పు మనకి ఇందులో చాలా అన్నీ వేసాం కదా, చింతతొక్కులో సరిపడా వేసుకుంటాము. కానీ అది ఇవి అన్నీ వేసినందువల్ల ఉప్పు సరిపోదు. మిరపకాయలు ఇప్పుడు పుదీనాకు కూడా వేసేసుకుందాము. అంతలోకి తాలింపు కూడా పెట్టుకుందాం. ఇది మిక్సీ వేసుకునే లోపల దీనిలోనే వేసేస్తున్నాను తాలింపు. కొంచెం ఎక్కువ వేసుకోండి నూనె తాలింపుకి మాత్రం, చాలు అది.
మీరు ఏం చేస్తారంటే కొంచెం వేడి చేసుకొని నీళ్ళు, కొంచెం నీళ్ళు పోసుకోండి ఇందులో. అది తిరిగేంతవరకు ఎక్కువ పోసుకోకూడదు. మిక్సీ జార్ తిరగకపోతే ఒక చుక్క పోసుకుంటూ చేసుకోవాలి. ఇదిగమ్మ ఇట్లా వచ్చింది మిక్సీ వేసేసరికి పచ్చడి. నేను తాలింపు వేసాక ఉప్పు చూసుకొని చూపించేస్తాను నీకు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. చాలు. ఇట్లా వేగితే ఇది మంట మించి పక్కకు పెట్టుకొని అప్పుడు తాలింపు వేసుకుందాము. మళ్ళీ పెట్టుకుందాం.
ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ పెట్టేసాం మంట మీద, ఎందుకంటే కొంచెం నీళ్ళు వేసాను కదా, అందుకని పెట్టి చెప్పి పెట్టేసాను. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. దీనిలో అన్నీ మన ఆరోగ్యానికి పనికొచ్చేయే వేసాను నేను. కొంచెం ఉప్పు తక్కువైంది అంతే, సరిపోయింది మొత్తం. నేను వేసింది ఉప్పు అదే, ఇంకా మిగతాదంతా మన పచ్చట్లో సరిపోయిందే సరిపోయింది అనమాట. నెక్స్ట్ వేసిన ఒక్కరు ఉప్పే. ఇంతేనమ్మా చింతకాయ పచ్చడి, పుదీనాకు కొబ్బరి చింతకాయ పచ్చడి. నా వంటలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మా.